ఈ రాశులకు కొత్త ఏడాది అయితే డబ్బుల వర్షం కురుస్తుంది, అపారమైన సంపద వస్తుంది. కారణం శుక్రుడే. శుక్రుడు విలాసవంతమైన జీవితానికి, సంపదకు కారకుడు కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకి శుక్రుడు కారణంగా డబ్బుల వర్షం కురుస్తుంది. ఆ రాశులేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి అపారమైన సంపద చేతికి అందుతుంది. కొత్తగా వాహనాన్ని కొంటారు. అలాగే పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం వస్తుంది. ఆకస్మికంగా ఆర్థిక లాభం ఉంటుంది. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా మద్దతు వస్తుంది. ఇల్లు లేదంటే భూమిని కొనే అవకాశం ఉంటుంది. దాంపత్య జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా తోబుట్టువులు అడుగడుగునా మద్దతుగా నిలుస్తారు. శుక్రుడి కారణంగా వీళ్ళకు మంచిగా ఆశీస్సులు అనేది అందుతాయి. అపారమైన సంపదకు కారకులు అవుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారంలో ఆర్థికంగా మంచి లాభాలను అందుకుంటారు. మిథున రాశి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా అనుకున్న విధంగా అన్ని పనులు జరుగుతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోనే కొలువై ఉంటుంది. ఏ రంగంలో అడుగుపెట్టినా విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో ప్రేమ, ఆప్యాయత వెల్లివిరుస్తాయి. అనుకోకుండా ధనలాభం కలిగి జీవితాన్ని కూడా వీళ్ళు మార్చేసే అవకాశం కూడా వీళ్ళకుంటుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం వస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. రుణాల నుంచి బయటపడతారు. జీవితం మహారాజులాగా గడుస్తుంది. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. శుక్రుడు ఈ రాశిని ధనవంతులుగా చేస్తారు. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా జీవితంలో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తల్లిదండ్రులకున్న చిరకాల కోరిక నెరవేరుస్తారు. ఉద్యోగం పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా అందుకుంటారు. కర్కాటక రాశి వాళ్ళకు కూడా అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. ఇక మేషరాశి వాళ్ళకు కూడా కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శుక్రుడు ఈ రాశిని ప్రతి దశలోనూ ఆదుకుంటాడు. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే అపారమైన సంపద ఉంటుంది శుక్రుడి కారణంగా. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.